ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మోకాళ్ళ నొప్పుల్ని తగ్గించటానికి, కీళ్ల సందుల్లో వాపుల్ని తగ్గించటానికి, ఆ స్టిఫ్నెస్ని, ఆ బిగింపుని తగ్గించటానికి, కీళ్ల మధ్యలో జిగురుత్పత్తిని పెంచటానికి, ఇన్ని రకాల, అట్లాగే Cartilage అరిగిపోకుండా రక్షణ కలిగించటానికి, కీళ్ల సందులో వచ్చే ఇన్ఫ్లమేషన్ తొలగించటానికి, ఇన్ని రకాలుగా కీళ్ల సందుల్లో లాభాన్ని కలిగించటానికి ఒక ఆయిల్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. అదే ఫ్రాంకిన్ సెన్స్ ఆయిల్. ఈ ఆయిల్ కాస్ట్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటే four hundred to five hundred rupees ఉంటుంది. ఇందులో మెయిన్గా బోస్విలిక్ యాసిడ్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంది. హండ్రెడ్ ఎంఎల్ ఫ్రాంకిన్ సెన్స్ ఆయిల్లో twenty to thirty M L boswellic acid అనేది ఉందంటే ఎంత ఎక్కువ ఈ కెమికల్ కాంపౌండ్ ఉందో ఆలోచించండి. ఇది మెయిన్గా చాలా చాలా బెనిఫిట్స్ని ఇవ్వటానికి ఈ బోస్విలిక్ యాసిడ్ అనేది ఉపయోగపడుతూ ఉంది. మరి ముఖ్యంగా అసలు కీళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది అనేది రెండు వేల పంతొమ్మిదిలో ఈ న్యూ జెర్సీ యుఎస్ఏ వారు ఒక నలభై ఎనిమిది మంది ఆస్టియో ఆర్థరైటిస్ ఉండి మోకాళ్ళ నొప్పులతో బాధపడి అక్కడ స్వెల్లింగ్, స్టిఫ్నెస్ ఉన్న వారిని తీసుకుని వాళ్ళకి ఉదయం ఒక క్యాప్సూల్ని, సాయంకాలం ఒక క్యాప్సూల్ని కాస్త ఈ ఫ్రాంకిన్సెన్స్ ఆయిల్ని అందులో పోసేసి, అంటే ఒక one to two grams oil అందులో పడుతుంది క్యాప్సూల్లో. రెండు పూట్ల రెండు క్యాప్సూల్స్ ఇచ్చారన్నమాట, ఉదయం ఒకటి సాయంకాలం ఒకటి. ఇట్లా వన్ ట్వంటీ డేస్ ఇచ్చేసరికి వీళ్ళకి ఇందులో ఉండే బాస్విలిక్ యాసిడ్ అనే దానివల్ల మెయిన్గా బెనిఫిట్స్ ఏమొచ్చినాయంటే కీళ్ల సందుల్లో వచ్చే ఇన్ఫ్లమేషన్ బాగా తగ్గి, స్వెల్లింగ్ బాగా తగ్గి, స్టిఫ్నెస్ తగ్గిందంట. అట్లాగే నొప్పి న్యాచురల్గా తగ్గటంతో పాటు జిగురుత్పత్తి కీళ్ల సందుల్లో పెరిగి ఆ Cartilage డ్యామేజ్ అవ్వకుండా ఫర్దర్గా ఇక ఆగటం జరిగింది దీన్ని వాడించటం ద్వారాని న్యూజెర్సీ వారు అమెరికాలో ఈ పరిశోధన ద్వారా నిరూపించారనమాట. అందుకని మోకాళ్ళ నొప్పులు ఉన్న వారికి లోపలికి ఇట్లా ఈ ఆయిల్ని పంపించడం ఇది సులభమైన మార్గం. ఎంటీ క్యాప్సూల్స్ తెచ్చుకుని అందులో ఆయిల్ దాని నిండా వేసేసి మూత పెట్టేసట మింగేస్తే ప్రొద్దునోటి సాయంకాలం ఒకటి, ఇలాంటి ఫలితాలు సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్గా రావటానికి అవకాశం ఉంది అని ఇచ్చారు. దీన్ని బాహ్యంగా మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు మోకాళ్ళ మీద అప్లై చేసుకోవటం వల్ల కూడా చర్మం నుంచి లోపలికి వెళుతుంది ఈ బోస్విలిక్ యాసిడ్ అనేది సైంటిఫిక్గా ఉందన్నమాట. ఇలా డైరెక్ట్గా అప్లై చేసినప్పుడు లోపలికి వెళ్ళి Cartilage డ్యామేజ్ని ఆపటానికి, సైనోవియల్ ఫ్లూయిడ్ అంటే జిగురిని ఆ ఉత్పత్తి పెంచటానికి, బొక్కలు రాపిడి లేకుండా రక్షణ కలిగించి ఆ జిగురు ఉత్పత్తిని పెంచడానికి ఇది అప్లికేషన్ కూడా బాగా ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా రుజువైందనమాట.
కాబట్టి ఇలాంటి నొప్పులతో బాధపడే వారికి, అంటే ఆస్టియో ఆర్థరైటిస్ ఉన్నా, సోరియాటిక్ ఆర్థరైటిస్ ఉన్నా, రొమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్నా, గౌట్ ఆర్థరైటిస్ ఉన్నా, కాస్త ఏజ్తో పాటు వచ్చే ముసలితనంలో వాపులు కానీ నొప్పులు కానీ స్టిఫ్నెస్ ఉన్న వారికి కూడా ఈ ఫ్రాంకిన్ సెన్స్ ఆయిల్ని ఇట్లా రెండు రూపాల్లో ఉపయోగించుకోవటం అనేది మంచి ఫలితాన్ని కీళ్ళ నొప్పులతో బాధపడేవారు పొందటానికి అవకాశం ఉన్నది. ఇక రెండవది, ఆస్తమాతో, బ్రాంకైటిస్తో ఎక్కువ శ్లేష్మాల ఉత్పత్తి, పిల్లి కోతలు చెట్లాంటి ఆయాసంతో ఇబ్బంది పడేవారికి ఈ ఫ్రాంకిన్ సెన్స్ ఆయిల్ని ఇన్హేల్ చేయటం వల్ల, ఆ వాసన పీల్చటం ద్వారా, లేకపోతే ఆయిల్ డిఫ్యూజర్లో వేసి ఆ ఆయిల్ని మరిగించినప్పుడు ఆ వాసన పీల్చటం ద్వారా వాళ్ళకి లంగ్స్లో టీ హెల్పర్ సెల్స్ అనే రక్ష కణాలు హైపర్ యాక్టివ్గా పనిచేసి ఎక్కువ శ్లేష్మం ప్రొడ్యూస్ అయ్యేటట్టు కారణం అవుతూ ఉంటాయి. ఆ టీ హెల్పర్ సెల్స్ని కంట్రోల్ చేయటానికి, అట్లాగే ల్యూకోట్రిన్స్ అనే వాటి యొక్క ఉత్పత్తిని తగ్గించి గాలి గొట్టాల్లో, గాలి తిత్తుల్లో శ్లేష్మ ఉత్పత్తిని సెవెంటీ పర్సెంట్ ఈ ఫ్రాంకిన్ సెన్స్ ఆయిల్ ఉపయోగపడుతున్నదని రెండు వేల పదిహేను సంవత్సరంలో ఇటలీ వారు ఆస్తమా వారికి డెబ్భై పర్సెంట్ శ్లేష్మ ఉత్పత్తి తగ్గిపోతున్నదని వాళ్ళు రుజువు చేశారనమాట. కేవలం వాసన పీల్చటం ద్వారాను, డిఫ్యూజర్లు వేసి అట్లా పీల్చటం ద్వారా చక్కటి ఫలితాలు వీళ్ళు పొందొచ్చు. అట్లా ఎప్పుడు అట్లా పెట్టుకుని వాసన చూస్తుంటే కూడా వీళ్ళకి ఆ వాసనని ఇన్హేల్ చేయటం ద్వారా వచ్చే బెనిఫిట్స్ ఈ రకంగా వాళ్ళకు ఉంటాయన్నమాట. కాబట్టి ఈ వాసన పీల్చినప్పుడు గాలి గొట్టాల్లో ఇరిటేషన్స్ తగ్గి శ్లేష్మాలు తగ్గినాయి అంటే గాలి రాకపోకలకు అవకాశం పెరుగుతుంది. కాబట్టి ఆయాసం తగ్గటానికి, శ్లేష్మోత్పత్తి తగ్గితే కాస్త ఎనర్జీ లెవెల్స్ పెరగటానికి, ఆస్తమా అటాక్స్ బాగా సివియర్గా ఉన్నప్పుడు తగ్గించటానికి ఆయిల్ వాసన పీల్చడం అనేది అద్భుతంగా ఉపయోగపడుతున్నది. ఇక మూడవ అద్భుతమైన లాభం, ఇందులో ఉండే బోస్వెలిక్ యాసిడ్కి ఉండే యాంటీబ్యాక్టీరియల్ ప్రాపర్టీ వల్ల నోట్లో చిగుళ్ళ దగ్గర ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉండి చిగుళ్ళు వాపు, చిగుళ్ళ నుంచి బ్లీడింగ్ అవుతూ నోటి దుర్వాసన ఎక్కువ వస్తుంది. చిగుళ్ళు తేడా ఉన్నప్పుడు నోటి దుర్వాసనని తగ్గించడానికి ఈ ఆయిల్ అద్భుతంగా ఉపయోగపడుతున్నది. రెండు మూడు డ్రాప్స్, నాలుగు డ్రాప్స్ ఆయిల్ని కాస్త కొన్ని ఓ చిన్న కప్పు నీళ్ళల్లో వేసుకుని కలిపేసి ఆయిల్ని కలిపిన నీళ్ళని నోట్లో వేసుకుని పుక్కిలించటం వల్ల ఈ బ్యాడ్ బ్రీత్ తగ్గుతుంది. ఇది పుక్కిలించిన తర్వాత నుంచి నాలుగైదు గంటల సేపు యాంటీ బ్యాక్టీరియల్ ఎఫెక్ట్ నోట్లో బాగా ఉంటున్నది ఈ ఆయిల్ ద్వారా అనేది తెలిసిందనమాట. దంత సంరక్షణకు, నోటి దుర్వాసన తగ్గటానికి, చిగుళ్ళు వాపం తగ్గించడానికి ఈ ఆయిల్ని ఈ రూపాల్లో వాడుకుంటే చాలా చాలా మంచిది. చివరిగా మరొక ముఖ్యమైన లాభం ఏంటంటే, ఒక క్యాన్సర్ కణం రెండో క్యాన్సర్ కణంగా మారేటప్పుడు ఆ డిఎన్ఏ నుంచి స్ప్రెడ్ అయ్యి కొత్త కణజాలం, క్యాన్సర్ కణజాలం పెరుగుతుంది కదా. ఈ ఫ్రాంకిన్సెన్స్ ఆయిల్లో ఉండే బోస్విలిక్ యాసిడ్ అనేది ఈ ఒక క్యాన్సర్ కణం మరో క్యాన్సర్ కణంగా డివైడ్ అయ్యేటప్పుడు ఆ డిఎన్ఏ తయారవ్వకుండా ఆపి క్యాన్సర్ కణాల ఉత్పత్తిని పెరగకుండా బాడీలో కంట్రోల్ చేయటానికి ఇది బాగా ఉపయోగపడుతున్నది అని. అందుకని మంచి కణాలు క్యాన్సర్ కణాలుగా మారకుండా ఉండటానికి, క్యాన్సర్ కణం ఎక్కువ క్యాన్సర్ కణాలు విభజన చేయకుండా ఆ డిఎన్ఏ తయారీని అడ్డుకుని క్యాన్సర్ ప్రివెన్షన్కి ఇది బాగా ఉపయోగపడుతున్నది. ఎవరైతే క్యాన్సర్ ట్రీట్మెంట్లో కీమోథెరపీ ఇట్లాంటివి తీసుకున్న సైడ్ ఎఫెక్ట్స్తో ఇబ్బంది పడుతుంటారో అలాంటి వారికి కూడా ఆ సైడ్ ఎఫెక్ట్స్ తగ్గటానికి, క్యాన్సర్ స్ప్రెడ్ అవ్వకుండా ఆపటానికి ఈ ఆయిల్ అట్లా ఉపయోగపడుతుంది. దాన్ని కొద్ది మోతాదులో క్యాప్సూల్స్లో పెట్టుకుని లోపలికి పంపించడం, లేకపోతే ఇన్ని కప్పు నీళ్ళల్లో ఆయిల్ ఒక two grams to three grams అట్లా వేసుకుని అట్లా త్రాగేయటం అనేది మంచి ఫలితాన్ని ఇట్లా ఇస్తుందని సైంటిఫిక్గా ఉంది. కాబట్టి ఈ ఫ్రాంకిన్సెన్స్ ఆయిల్ని హెరిడిటరీగా క్యాన్సర్ హిస్టరీ ఉన్నవారు కానీ, క్యాన్సర్స్తో బాధపడేవారు కానీ ఉపయోగించుకుంటే ఇలాంటి ఫలితాలు పొందొచ్చు. మరి ఆయిల్ ఎలా వస్తుందంటే బోస్వెలిక్ ట్రీ నుంచి వచ్చిన గమ్ము నుంచి ఆయిల్ తయారు చేసి ఫ్రాంకిన్సెన్స్ ఆయిల్ అని మనకు మార్కెట్లో అమ్ముతుంటారనమాట. కాబట్టి ఇలాంటి మెయిన్ బెనిఫిట్స్ పొందటానికి ఫ్రాంకిన్సెన్స్ ఆయిల్ని మనం ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.